బండి ముఖ్యంగా ఈ స్కూటీలు అవి ఉంటాయి కదండి, స్కూటీ బళ్ళు అవన్నీ, ప్లెజరు, ఈ టీవీఎస్ బళ్ళు అవన్నీ ఉంటాయి కదా, దానిలోని కిక్ స్టార్ట్ ఉంటుంది. కిక్ స్టార్ట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది కదా, ఆ ఆప్షన్ మనం బటన్ నొక్కగానే స్టార్ట్ అవుతుంది. దానికి ఏంటంటే బ్యాటరీలో ఒకసారి వీక్ అవుతుంటాయి. ముఖ్యంగా ఈ చలికాలంలో స్టార్ట్ అవ్వదు, కిక్ కొట్టినా కూడా అవ్వదు. అటు ఏంటంటే బ్యాటరీ పోవడం కాదండి, అది బ్యాటరీ కొంచెం వీక్ అయింది. వీక్ అయితే మళ్ళీ రీఛార్జ్ చేస్తే మళ్ళీ బ్యాటరీ మామూలుగా అయిపోతుంది. చాలామంది తెలియక ఏంటంటే బ్యాటరీ పోయింది పూర్తిగా అని చెప్పేసి కొత్త వేసేస్తుంటారు. ఆ పాతవి మెకానిక్లు ఏం చేస్తారంటే పాతవి మళ్ళీ ఇంకోటికి తీసేసి అవే కొత్త అన్నట్టుగా వేసి 1000 రూపాయలు, 800, 1300 ఇలా ఛార్జ్ చేస్తుంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్త చూసుకొని, ఒకవేళ నిజంగా పోయినట్టయితే కనుక హార్న్ మోగదండి. బ్యాటరీ నిజంగా పోతే హార్న్ మోగదు, అదే గుర్తు అనమాట బ్యాటరీ పోయినట్టు. అలాంటప్పుడు మీరు కొత్తది వేయించుకోండి, కొత్తది వేయించుకోండి, లేదా మీ షోరూమ్ నుంచి కొని తెచ్చి ఇచ్చి వేయమనండి. అతను తెమ్మంటే ఇంకో 200 300 ఎక్కువ ఇస్తారు. పేదవాడు పాపం పోనీ అంటే దానికి వేరే సంగతి, దానికి ఏం చెప్పలేం. కానీ అలాంటివి ఎంకరేజ్ చేయకూడదు కదా. కరెక్ట్గా ఒక బ్యాటరీ వీక్ అయిందంటే ఛార్జ్ చేసి ఇవ్వాలి మీకు, అది తక్కువ అవుతుంది మీకు, వేలు అవ్వదు కదా, 200 300 అవుతుంది. ఛార్జ్ చేసి ఇస్తే మీకు కొంతకాలం ఈ వేరు ఇప్పుడు ప్రతిసారి ఒక సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు వచ్చి కొత్త బ్యాటరీ కొన్ని వేయాలంటే కష్టం కదా. ఇది కొంచెం social awareness మనం పెంచుకోవాలి. అదండి మనలోమాట.